ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును, మన జీవిత యాత్రలో అడ్డు వచ్చే స్టంబ్లింగ్ బ్లాక్స్, హిండ్రన్సెస్, ఆటంకాలు ఏమిటి అనగా, నెంబర్ వన్, ప్రతి భారము, ఎవ్రీ వెయిట్ మనం విడిచిపెట్టాలి. Number one. Number two, రెండవది ఏమిటి అనగా సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టాలి. Besetting sin. Number three, అవమానమును నిర్లక్ష్య పెట్టి అవమానమును మనము నిర్లక్ష్య పెట్టాలి. నెంబర్ ఫోర్ ఏమిటనగా అలసట పడకయు. Number four. Number five ఏమిటి అనగా పన్నెండవ అధ్యాయం పదిహేనవ వచనం. నేను పన్నెండవ అధ్యాయంలోనే నేను పరిమితమై ఉన్నాను, వేరే చోటకి నేను వెళ్ళటం లే. పన్నెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. కాబట్టి పదిహేనవ వచనం, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అని చేదైన వేరు ఏదైనా మొలిచి మనలను కలవరపరుస్తుందేమో, కాబట్టి చేదైన వేరు మన యొక్క జీవితాలలో తొలగించాలి. నెంబర్ ఫైవ్. నెంబర్ సిక్స్ ఏమిటి అనగా పదహారు వచనం, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను. నెంబర్ సిక్స్ వ్యభిచారి. నెంబర్ సెవెన్ ఆ యొక్క మాటల్లో ఉన్నది ఏమిటి అనగా ఒక పూట కూటి కొరకు అనగా మెటీరియలిజం, భౌతిక సంబంధమైన ఆహారం కొరకు శ్రేష్టమైన తన జ్యేష్ఠత్వాన్ని హక్కును అమ్మివేసిన ఏశావు వంటి జీవితం మన యొక్క జీవితంలో ఉండడానికి వీలు. అతడు మారు మనసు నొందగోరి అవకాశము లేక తన జీవితంలో భ్రష్టుడిగా మిగిలిపోయాడు. మన యొక్క ఆధ్యాత్మిక జీవిత యాత్రలో ఈ ఏడు ఆటంకాలు మనకు వస్తాయి. ప్రియ విశ్వాసులారా, నేను మనవి చేస్తున్నాను, ఏ ఆటంకం చేత నీవు బాధపడుతున్నావో నాకు ఇది తెలీదు. ఇవి అధిగమించి నువ్వు సమంగా పరిగెట్టినట్లయితే నీకు గొప్ప బహుమానాలు ప్రభువారు ఏర్పాటు చేస్తారు. ఇదే అధ్యాయంలో నేను జ్ఞాపకం చేస్తాను. నెంబర్ వన్, ప్రతి భారమును నీ విడిచిపెట్టాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పరిగెట్టేటప్పుడు నీవు కానీ నేను కానీ ఎంత తేలికగా ఉంటే అంత వేగంగా పరిగెట్టడానికి అవకాశం ఉంది కదా. నేను ఎప్పుడు సూట్ వేసుకుంటానండి, నేను సూట్ వేసుకుని పరిగెడతాను అని అంటే నిన్ను లైన్లో కూడా ఎవడు రానివాడు. అర్థమైందా? నువ్వు బయట ఎంత సూట్ అయినా వేసుకో, నువ్వు పరుగు పందెంలో నువ్వు పాల్గొనేటప్పుడు నువ్వు సూట్ వేసుకోవడానికి వీల్లే. ఎంత తేలికగా ఉంటే అంత వేగంగా పరిగెడతావు కాబట్టి నువ్వు ఆ పరుగు పందె గాలిలో నువ్వు నిలబడేటప్పుడు అంత సులువుగా తేలికగా ఉండాలి అని అది రూల్స్ చెబుతుంది. కాబట్టి ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ప్రియ విశ్వాసులారా, ప్రతి భారమును విడిచిపెట్టాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
మన జీవితాల్లో గమనించాలి, we are the spiritual heads, men are the spiritual heads. దేవుడు మన జీవితాల్లో ఇచ్చిన ఒక గొప్ప అధికారం, ఆధిపత్యం లేకపోతే ఒక ఆధిక్యత, దేవుడు ఇచ్చిన ఒక ఆధిక్యత ఏంటిదనగా we are the spiritual leaders of the family. Joseph took the leadership and he was with Mary. ఎంత అవమానాలు వచ్చినా, తన జీవితంలో ఏ విధంగా వచ్చినా I will stand with her అనే విధంగా యోసేపు ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఉన్న వారు మన జీవితాల్లో మీరు గమనించండి, Joseph knows the word, Adam knows the word, but there is a difference. Joseph was with Mary, Adam was not with Eve when she was being tempted. ఎప్పుడైతే అవ్వ శోధింపబడుతుందో ఆదాం గారు అక్కడ లేరు. ఎందుకనగా అవ్వ ఒంటరిగా ఉన్నప్పుడు ఆదాము అవ్వని శోధించాడు. ఈరోజు నీ నా జీవితాలు గమనించాలి, సంఘానికి స్త్రీల కంటే ఎక్కువగా పురుషులు రావాలి అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఎందుకనగా ఒక సర్వే చేసిన పరంగా ఎప్పుడైతే పురుషులు, అది తండ్రైనా కుమారుడైనా భర్త అయినా కలిసి కలిసి కుటుంబానికి వస్తే డెబ్బై నాలుగు శాతం మంది కుటుంబాలలో బిడ్డలు రక్షింపబడ్డారని, కుటుంబం ఆధ్యాత్మికంగా బలపడిందండి. ఎప్పుడైతే కుటుంబంలో ఉన్న పురుషులు ఆధిపత్యం తీసుకొని, ఆధిక్యత తీసుకొని, మనం ఈరోజు చర్చికి వెళ్ళాలి, ఈరోజు మనం వాక్యం వినాలి, విన్న వాక్యానికి అనుగుణంగా మనం జీవించాలి, మనం డైనింగ్ టేబుల్ దగ్గర డిస్కస్ చేయాలి, ఏమి వాక్యాన్ని మనం నేర్చుకున్నామన్నది డిస్కస్ చేసి, ఎప్పుడైతే కుటుంబ ప్రార్థనలో కానీ కుటుంబ పరంగా కానీ ఎప్పుడైతే పురుషులు ఆ లీడర్షిప్ తీసుకుంటారో seventy four percent of the families are spiritually strong in this world అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు పురుషులుగా ఏ పర్సంటేజ్లో మనం ఉన్నాము అనేది ఒక్కసారి ఆలోచించాలి. We should take the leadership అనేది మనం గ్రహించాలి.